అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలను ఈరోజు రెండు రకాలుగా అభివర్ణిస్తున్నారు. అదేంటంటే, లోకేష్ బాబు గారి పాదయాత్ర ముందు, లోకేష్ బాబు గారి పాదయాత్ర తరువాత. బహుశా ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడు పాదయాత్ర చేసినా ఆ ముగింపు సమావేశం జరిగిన తీరు చూస్తుంటే ఇదే ప్రజలు పట్టిన నీరాజనం అన్నటువంటి రీతిలో నిన్న విజయనగరం జిల్లాలో జరిగినటువంటి యువగళం ముగింపు యాత్ర, ముగింపు సమావేశం జరిగింది. నారా లోకేష్ బాబు గారు ఇదే చిత్తూరు జిల్లా కుప్పం ప్రాంతం నుంచి ప్రారంభించినటువంటి పాదయాత్ర 226 రోజుల పాటు 3132 కిలోమీటర్ల 97 నియోజకవర్గాల్లో సాగినటువంటి పాదయాత్రలో ప్రజల నుంచి అనేక రకాలైనటువంటి విజ్ఞప్తులను, అనేక రకాలైనటువంటి సమస్యలను, అనేక రకాలైనటువంటి కోరికలను తెలుసుకోవడం జరిగింది. ప్రజల యొక్క ఈతి బాధలన్నింటినీ కూడా సమగ్రంగా అధ్యయనం చేసినటువంటి లోకేష్ బాబు గారు నిన్న వాటన్నిటికీ కూడా పరిష్కారం చూపడం కోసం ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళికతో జనసేన తెలుగుదేశం పార్టీ సమన్వయంతో త్వరలోనే ఒక మేనిఫెస్టోను కూడా రూపొందించి ప్రకటించబోతామని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. చాలామంది లోకేష్ బాబు గారు పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు వీధి కుక్కల మాదిరిగా మురిగినారు. వీధి కుక్కలు ఎందుకు మురుగుతాయో తెలియదు. దొంగకు మురుగుతాయి, దొరకు మురుగుతాయి, మనిషి కనిపిస్తే మురుగుతాయి. ఆ విధంగా లోకేష్ బాబు గారి యొక్క విజ్ఞత, జ్ఞానము, ఆయన పరిపక్వతను తెలియక వీధి కుక్కల కన్నా హీనంగా మురిగినటువంటి కుక్కలు ఈరోజు నోరెళ్ళబెట్టి సొంగగార్చుకుంటున్నాయి. అవురా, ఈ నాయకుడినా మనం ఇట్లా మాట్లాడింది, ఇతని గురించా మనం ఇట్లా హేళనగా మాట్లాడింది, ఇతని గురించా మనం చులకనగా మాట్లాడిందని నోరెళ్ళబెట్టి చూస్తున్నారు. ఈ ఆంధ్ర రాష్ట్రం రాక్షస పాలనలో, నయా రాక్షస పాలనలో ఆంధ్రమాత ఈ పాలకుల దాష్టీకానికి తల్లడిల్లిపోయింది. ఆంధ్రమాత ఊపిరి పీల్చుకో, పవన వేగంతో, చంద్రకాంతులతో లోకేష్ అన్న నాయకత్వాన ఈ రాష్ట్రంలో ప్రజానీకంతో పాటు కూడా ఆంధ్రమాతకు ఊపిరి లూదడం కోసం లోకేష్ బాబు చేపట్టినటువంటి పాదయాత్ర ద్వారా తీసుకోబోతున్నటువంటి నిర్ణయాలని, ఈ రాష్ట్ర ప్రజానీకం యొక్క సమస్యలను మొత్తం సమూలంగా పరిష్కరించే విధంగా ఒక బృహత్తరమైనటువంటి ప్రకటన రాబోతుంది. ఇప్పటికే 6 పథకాల ద్వారా మీరందరూ కూడా చూడడం జరిగింది. మహిళా శక్తి నుంచి 6 పథకాల ద్వారా జనంలోకి వెళ్ళినటువంటి తెలుగుదేశం జనసేన సమన్వయ కూటమిని ప్రజలు అపూర్వంగా ఆదరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, అదేవిధంగా బాలకృష్ణ గారు ఒకే వేదిక మీదకి వచ్చి కూర్చోవడమే తరువాయి ఈ రాష్ట్రంలో ఎవరెవరి పీఠాల కదలాలో, ఎవరెవరికి వణుకు పుట్టాలో వారందరికీ కూడా వణికి పుట్టి వారి పీఠాలు కదులుతున్నాయన్నటువంటి ఆలోచనకు రావడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. చిత్తూరు జిల్లా నుంచి కూడా అశేషంగా విజయనగరం వద్ద జరిగినటువంటి లోకేష్ బాబు గారి పాదయాత్ర ముగింపు సమావేశానికి వేలాదిగా ప్రతి నియోజకవర్గం నుంచి కూడా తరలి వచ్చారు. వారందరికీ కూడా పూతలపట్టు నియోజకవర్గం పక్షాన, తెలుగుదేశం పార్టీ పక్షాన వారందరికీ కూడా పేరు పేరున వారందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ఎవరైతే లోకేష్ బాబు గారి మీద అవాకులు చవాకులు పేలి చీత్కరమైనటువంటి మాటలు మాట్లాడినారో వారికి ఒక్కటి చెప్పదలుచుకున్నా, వజ్రం లాంటి, అంటే ఒక సానబట్టినటువంటి వజ్రంలాగా ఈ పాదయాత్రలో లోకేష్ బాబు గారు తయారవడం జరిగింది. ఈ రాష్ట్రానికి ఆయన ఒక దిక్సూచిగా మారబోతున్నారు. ఈ రాష్ట్రానికి ఆయన అవసరం ఉందన్నటువంటి రీతిలో ప్రజలందరూ కూడా ఆమోదించడం జరిగింది. అన్నగారి ఆశయాలతో, బాబు గారి భావజాలంతో ఆయన సాగించినటువంటి యాత్రలో ఇచ్చినటువంటి నిన్న ప్రసంగంలో చెప్పినటువంటి విషయాలు కూడా మీరు గమనించే ఉంటారు. జిల్లా జిల్లాలో ప్రతి జిల్లాలో ఉన్నటువంటి సమస్యల్ని ఎత్తి చూపడం జరిగింది. అదే సమయంలో ఆయా సమస్యలకు పరిష్కారం ఏ రూపంలో చేయబోతాం ఉన్నటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా ప్రకటించడం జరిగింది. కొన్ని సందర్భాల్లో అయితే ఏకంగా కొన్ని కేస్ స్టడీలు కూడా చెప్పడం జరిగింది. ఏ ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారో వాటిని ఏ రకంగా పరిష్కరిస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికే వైసీపీకి కానీ, వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది కుహన రాజకీయ నాయకులకు కానీ ఏమి అంతుపట్టక పాలుపోక మళ్ళీ ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా మాకేం కాదన్నటువంటి ప్రగల్భాలు పలుకుతున్నారు. వారందరికీ కూడా త్వరలోనే ప్రజలు బుద్ధి చెప్పి ఇంటికి పంపించబోతున్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన సమన్వయంతో 2024లో జరగబోతున్నటువంటి ఎన్నికల్లో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 14 నియోజకవర్గాలకు 14 నియోజకవర్గాలు తెలుగుదేశం జనసేన పార్టీ కూటమి గెలిచి తీరుతుందన్నటువంటి విశ్వాసం నిన్నటి సభతోనే ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా రావడం జరిగిందన్నటువంటి విషయాన్ని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను.
తెలుగు నేల మీద అనేక మంది రాజకీయ నాయకులు ఆదర్శవంతమైనటువంటి రాజకీయాలు చేయడం జరిగింది. కానీ మొట్టమొదటిసారిగా ఈ తెలుగు నేల మీద ఆదర్శవంతమైనటువంటి రాజకీయాలతో పాటు ఒక ప్రగతిశీలమైనటువంటి ఆలోచనతో రాజకీయాల్లో ఒక కొత్త ఒరవడిని సృష్టించినటువంటి వ్యక్తి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన రాజకీయాల ఆరంభం నుంచి కూడా ఈనాటి వరకు కూడా అదే రకమైనటువంటి పందాలో కొనసాగుతున్నారు. ఇప్పటికీ రాజకీయాలన్నీ కూడా కాస్ట్లీగా మారిపోయినాయి. కోట్లాది రూపాయల డబ్బున్నటువంటి వాళ్ళకే టికెట్లు అన్నటువంటి బహిరంగ చర్చల్లో జరుగుతున్నటువంటి సమయంలో సైతం ఒక నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి డాక్టర్ కె మురళీమోహన్ చదువును, గుణాన్ని, జ్ఞానాన్ని గుర్తించి సమాజం పట్ల అంతో ఎంతో సేవ చేయాలి, సమాజం పట్ల బాధ్యతతో ఉన్నటువంటి ఆలోచనను గుర్తించి నన్ను ఈరోజు పూతలపట్టు నియోజకవర్గానికి అభ్యర్థిగా పంపడం అంటేనే ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఏ రకమైనటువంటి ప్రయోజనం కోసం, ఏ రకమైనటువంటి శ్రేయస్సు కోసం ఈ రాజకీయాలు నిరుపుతున్నారన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా నా ఎంపికతోనే జరిగిందన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో చాలా చోట్ల చాలా మందిని మేము ఎంపిక చేశామని చెప్పి ప్రగల్భాలు పలికారు. మేము రిజర్వేషన్లో వాళ్ళకి ఇచ్చాము, బీసీలకి ఇన్ని సీట్లు ఇచ్చాము, లేకపోతే ఇంకొకరికి సీట్లు ఇచ్చామని చెప్తున్నారు. ఎంతమంది నాలాగా ఆలోచన కలిగి, సమాజం పట్ల బాధ్యత కలిగి, సమాజానికి అంతో ఎంతో సేవ చేయాలన్నటువంటి ఆలోచన కలిగినటువంటి పేదవారికి టికెట్లు ఇచ్చారనేది ఇంపార్టెంట్. ఇక్కడ నేను ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత వర్గాలకు, అదేవిధంగా పేద వర్గాలకు నేను ఒక్కటి చెప్పదలుచుకున్నా. మనలో కూడా చాలామంది కోటేశ్వరులు ఎంపిక చేసుకుంటున్నారే తప్ప మనలాంటి వాళ్ళు, ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళు, అంబేద్కర్ గారి ఐడియాలజీతో పనిచేసే వాళ్ళని ఎక్కడా కూడా ఎంపిక చేయట్లా. ఆ రకమైనటువంటి భావజాలంతో ఉన్నటువంటి వారిని ఎతికి ఎతికి మరీ ఏరి సమాజానికి ఈ వర్గాల అభివృద్ధి కోసం పనిచేయడం కోసం ప్రతినిధులుగా పంపుతున్నటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. దానికి ఒక నిరూపణ, దానికి ఒక ఎగ్జాంపుల్ డాక్టర్ కె మురళీమోహన్ అయినటువంటి నేనని చెప్పడానికి గర్వపడుతున్నా.
అణగారిన కులాల నుంచి వచ్చిన వ్యక్తిగా ఆ కులాలకి ఎలా
భారత రాజ్యాంగ వ్యవస్థలో, ప్రజాస్వామ్యంలో ప్రతినిధుల్ని ఎంపిక చేసేటప్పుడు ఖచ్చితంగా షెడ్యూల్డ్ కులాల నుంచి, షెడ్యూల్డ్
పెద్ద.
కులాల నుంచి, షెడ్యూల్డ్ తెగల నుంచి ఖచ్చితంగా కొన్ని సీట్లను కేటాయించడానికి కారణం ఏంటంటే ఆ షెడ్యూల్డ్ కులాల జనాభా ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంలో ఇతరులు అక్కడ కానీ ప్రాతినిధ్యం వహించినట్లయితే వారి ఆకాంక్షలు నెరవేరేలాగా పని చేయకపోవచ్చునేమోనన్నటువంటి ఆలోచన దాని వెనుకుంది. అందుకనే షెడ్యూల్డ్ కులాలకు సంబంధించి, షెడ్యూల్డ్ తెగలకు సంబంధించి జనాభా ఎక్కువ ఉన్నటువంటి చోట, వారి ప్రాతినిధ్యం ఎక్కువ ఉన్న చోట అక్కడంతా కూడా ఆ ఎస్సీ రిజర్వ్డ్, ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలుగా మార్చడం జరిగింది. అయితే ఆ నియోజకవర్గాల్లో దురదృష్టవశాత్తు ఎస్సీలకు సంబంధించినటువంటి, ఎస్టీలకు సంబంధించినటువంటి భావజాలం కలిగి, వారి అభివృద్ధికి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి అధ్యయనం కలిగినటువంటి, వారికి ఏం చేయాలన్నటువంటి ఆలోచన కలిగినటువంటి భావజాలం ఉన్నటువంటి వారు చాలా అరుదుగా వస్తున్నారు. నాకు ఈ అదృష్టం గౌరవ చంద్రబాబు నాయుడు గారి ద్వారా కలిగిన నేపథ్యంలో నేను ఈరోజు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా, నా లక్ష్యం దళితుల అభివృద్ధి, నా లక్ష్యం దళితుల అభివృద్ధి, నా లక్ష్యం దళితుల అభివృద్ధి. ఎందుకంటే ఈ పూతలపట్టు నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం. ఇప్పటి నుంచే కాదు, పలమనేరులో ఉన్నప్పుడు కూడా పూతలపట్టు ఎస్సీ నియోజకవర్గంలో ఉంది, వేపంజేరులో ఉన్నప్పుడు కూడా పూతలపట్టు ఎస్సీ నియోజకవర్గంలో ఉంది. చాలామంది ఈ ప్రాంతం నుంచి ఎస్సీకి సంబంధించినటువంటి సామాజిక వర్గం నుంచే ఎమ్మెల్యేలు అయ్యారు. అయితే ఎమ్మెల్యేలు అయ్యారు, వాళ్ళు ఎక్కడున్నారో కూడా ఈరోజు తెలియనటువంటి పరిస్థితి. మరి ఎమ్మెల్యేలు అయినటువంటి ఈ ప్రతినిధులు ఈ ప్రాంతంలో ఎంతమందిని కనీసమైనా కూడా పేదరికం నుంచి సంపన్నులు చేశారని ఆలోచించుకున్నట్లయితే ఆ దరిదాపుల్లో కూడా ఎక్కడ కూడా కనపడలా. ఈ రోజున కూడా దళిత గ్రామాలకు వెళ్తున్నప్పుడు ఏం కావాలో మీకంటే ఒక సెంటు స్థలం కావాలా, లేకపోతే ఒక ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వ సిఫారసు కావాలా, మా ఊరికి శ్మశానానికి దారి కావాలా, దారుంటే శ్మశానం కట్టించడానికి కాంపౌండ్ కావాలా, ఒక నీళ్ళ కొళాయి కావాలా, మా ఊరికి వాటర్ ట్యాంక్ కావాలా, ఇంకా ఇవేనా? అభివృద్ధిలో భాగస్వామ్యం చేయాలన్నటువంటి ఆలోచనతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు పూర్ టు రిచ్ కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది. నన్ను బాగా ప్రభావితం చేసినటువంటి ఒక పథకం ఏదైనా ఉందంటే పూర్ టు రిచ్. పేదలని సంపన్నులు చేయాలా, ఈ సంపదలో వాటాదారులు చేయాలన్నటువంటి గొప్ప ఆలోచన తెలుగుదేశం పార్టీ ఈరోజు తీసుకోవడం జరిగింది. ఆనాటి అంబేద్కర్ గారి నుంచి, కాన్షీరామ్ గారి నుంచి, పూలే గారి నుంచి వీరందరూ కూడా ఈ ఉద్యమాలన్నింటినీ కూడా నడిపింది ఏంటంటే ఈ సంపదలో మా జనాభాకు వాటా కావాలన్నటువంటి ఆలోచనతోనే ఉద్యమాలన్నీ కూడా కొనసాగాయి. బహుశా భారతదేశ రాజకీయ చరిత్రలో మొట్టమొదటిసారి సంపదలో వాటా కల్పిస్తాను, ఈ సంపదలో మీకు భాగస్వామ్యం చేయిస్తాను, ఈ సంపదలో ఉన్న సంపద సృష్టించడంలో శ్రమలో భాగస్వాములు అవుతున్నటువంటి ఈ వర్గాల్ని సంపద వచ్చిన తర్వాత సంపదలో భాగస్వాములు చేయాలన్నటువంటి ఆలోచన కలిగినటువంటి ఈ మేధావులందరినీ ఆదర్శంగా తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ లోటును భర్తీ చేయడం కోసం ఈరోజు సంపదలో వాటా కల్పించాలన్నటువంటి కాన్సెప్ట్ని తీసుకుని పూర్ టు రిచ్ తీసుకొచ్చారు. అందులో సఫలీకృతం పూతలపట్టు నియోజకవర్గం నుంచే జరుగుతుందని నేను మాటిస్తున్నాను. ఖచ్చితంగా పూతలపట్టు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నేను గెలిచిన రోజు నుంచి కూడా నేను పనిచేసినంత కాలం ఖచ్చితంగా ఒక టార్గెట్ ఓరియంటెడ్గా ప్రతి మండలంలోనూ లేదా ప్రతి గ్రామంలోనూ కనీసం అంటే ఒకటి రెండు కుటుంబాలైనా కూడా గొప్ప స్థాయికి ఎదిగి సంపదలో వాటాదారులై ఆ గ్రామాలకు వాళ్ళు సేవ చేసే విధంగా ఖచ్చితంగా మార్పును తీసుకొస్తాను. ఆ మార్పును తీసుకొచ్చే క్రమంలో నన్ను అందరూ కూడా ఆశీర్వదించమని మీరందరినీ కూడా కోరుతూ ఉన్నాను. పార్టీలో వర్గం అనేది ఎప్పుడు ఉండదు. తెలుగుదేశం పార్టీ ఒకటే. భిన్నమైనటువంటి వ్యక్తులకు భిన్నమైనటువంటి ఆలోచనలు ఉండొచ్చు. ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఆ వర్గం అనేది మాత్రం తెలుగుదేశం పార్టీలో ఒకే ఒక వర్గం. ఆ వర్గము గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి వర్గం. దానికి మించినటువంటి వర్గాలు లేవు. కాకపోతే చిన్న చిన్న ఎక్కడైనా కానీ చిన్న చిన్న వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు ఉంటాయి. వారి ఇష్టాయిష్టాలని మనం ఎవరు కూడా, ఎవరి ఇష్టాయిష్టాలని మనం కట్ చేసేదానికి కానీ, ఒకరి ఇష్టాయిష్టాలని మనం ప్రభావితం చేసేదానికి కానీ మన ఎవరికి కూడా ఆ హక్కు లేదు. అయితే మనం అలాంటి ఆలోచనలు ఎవరికైనా ఉంటే కూడా దాన్ని సమన్వయం చేసుకోవడం పోవడం కోసం పెద్దలందరూ కూడా చాలామంది ఉన్నారు, నా తమ్ముళ్ళందరూ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆ బాధ్యత తీసుకుని చేస్తారు. ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీలో పూతలపట్టులో వర్గాలు లేవు. పూతలపట్టు నియోజకవర్గంలో ఏ రకమైనటువంటి డిస్టర్బెన్సెస్ లేవు. చాలా హుందాగా, చాలా గొప్పగా, చాలా ఆదర్శనీయంగా పూతలపట్టు నియోజకవర్గం మారింది. గతానికన్నా భిన్నంగా మీరందరూ కూడా గమనించే ఉంటారు. గతం కన్నా భిన్నంగా ఉత్సాహంతో ఉరకలేస్తూ తెలుగుదేశం పార్టీ నిజమైనటువంటి కార్యకర్తలందరూ కూడా ముందుకు సాగుతున్నారు.